ONIONS, ఉల్లిపాయలు. మనం అందరం ప్రతి ఒక్క ఇంట్లో ఉండేటటువంటి ఈ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయల్ని మనం ఎలా చూస్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఉల్లిపాయలు రకరకాల సైజు దొరుకుతాయి. చూసారా, ఈ ఉల్లిపాయకి పైన ఇలా మొలకలాగా వచ్చింది. నేను అవకాశం ఉంటే మటుకు ఇలా మొలక వచ్చిన మటుకు చూస్ చేసుకోనండి. ఇవి మీకు చూపించడం కోసం అన్ని రకాల ONIONS నేను తీసుకువచ్చాను. చూసారా, ఇలా మొలక వచ్చినవి నేను తీసుకోను. తీసుకుంటే ఏమవుతుందంటే ఇంతవరకు మనకు వేస్ట్ పోతుంది. చూసారా, ఇక్కడ లైట్గా ఇదంత ఇంతవరకు కూడా మనం కట్ చేసి పడుకోవాల్సి ఉంటుంది. అందుకని ఇలాంటి ONIONS తీసుకోకండి. తర్వాత ఈ ఆనియన్ చూసారా ఎలా ఉందో, బ్లాక్ ఫంగస్ ఫామ్ అయింది. ఇది తీసేసి కడిగి వాడుకోవచ్చండి. కానీ మనకి చూస్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటివి కొంటాం, ఇలాంటివి తీసుకోకండి. చూసారు కదా ఎంత మొలకొచ్చేసిందో. ఇలాంటివి తీసుకుంటే వేస్ట్ పోతాయని చెప్పాను మీకు. ఇప్పుడు ఎలాంటి ఉల్లిపాయలు తీసుకోవాలి అంటే ఎత్తుకోండి. చూసారా ఎంత చక్కగా గుండ్రంగా ఉందో. కొన్ని ఉల్లిపాయలు ఇలా కోలగా ఉంటాయండి, కొన్ని ఉల్లిపాయలు ఇలా రౌండ్గా ఉంటాయి. ఇదిగోండి, ఇలా కోలగా ఉన్న ఉల్లిపాయల కన్నా కూడా ఇలా రౌండ్గా ఉన్న ఉల్లిపాయలు సలాడ్లోకి చాలా చాలా బాగుంటాయండి. అందుకని నేను ఇవి కొన్ని తీసుకుంటూ ఉంటాను. ఈ ఉల్లిపాయలు ఇంతకన్నా కూడా చిన్న చిన్న ఉల్లిపాయలు దొరుకుతాయండి. ఎంతంటే జస్ట్ మన కుంకుడుకాయలంత గింజలు, కుంకుడుకాయలంత ONIONS కూడా వస్తాయి. వాటిల్ని సాంబార్ ONIONS అంటారు. తమిళనాడులో కంపల్సరీ ఆనియన్స్తోనే సాంబార్ పెడతారు. మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా అలవాట్లేదు సాంబార్ ONIONS వాడటం. ఇవి అసలు వాళ్ళు సాంబార్కి వాడరు. ఈ ఉల్లిపాయలు ఇలా రౌండ్గా ఉన్న ఉల్లిపాయలు మీకు సలాడ్లోకి చాలా చాలా బాగుంటాయి. తర్వాత ఇదిగోండి, ఇలా ఉన్న ఉల్లిపాయలు కూడా మీరు కొనకూడదు. ఇవి కొంటే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, కుళ్ళిపోతాయి మాట ఇదంతా. అందుకని మీరు ఇలాంటి ఉల్లిపాయలు కొనకండి. తర్వాత సైజ్ అండి, చూసారా ఒక్కొక్క ఉల్లిపాయ ఎంత ఉన్నదో. ఈ ఉల్లిపాయ చాలా పెద్దది.
ఈ ఉల్లిపాయ చిన్నది, చిన్నవైనా కూడా పర్వాలేదు, మరీ చిన్నవి కొనద్దు, మరీ పెద్దవి కొనద్దు. మీ ఫ్యామిలీ సైజుని బట్టి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి ఒక్కొక్క కూరకి మీకు ఎన్ని ఉల్లిపాయలు పడతాయి అన్నది అందాజు తెలుస్తుంది మీకు. మీరు చూసారా, ఈ ఉల్లిపాయ కూడా ఫుల్ ఫంగస్ ఫామ్ అయిపోయింది. ఇవి లోపల బ్లాక్గా పట్టేసి ఉంటుంది. ఇంట్లో అయితే మనం ఇలా ఫంగస్ పట్టిని తీసేసి ఈ లోపల వాష్ చేసి, లేదా పైన ఇంకో 2 పొరలు తీసేసి వాడుకోవచ్చు. లేదా కొంతమంది పారేస్తారు. నేను మాత్రం ఇలా అసలు తీసుకోను, చూసేసి తీసుకోను. మీకు చూపించడం కోసం, ఉల్లిపాయలు కొనేటప్పుడు వచ్చే రకరకాల ప్రాబ్లమ్స్ని చూపించడం కోసం నేను ఇవి తీసుకున్నాను. సో దయచేసి ఇలాంటి ఉల్లిపాయలు కొనకండి. తర్వాత ఈ ఉల్లిపాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. లోపల కూడా ఇది 2 పార్టీలుగా ఉంది. కొన్ని ఉల్లిపాయలు లోపల 2 పార్టీలుగా ఉంటాయండి. అది ఇప్పుడు మీకు రకరకాల సైజుల్లో ఉన్నటువంటి ఉల్లిపాయలు చూపిస్తాను. ఇదిగోండి, రకరకాల సైజుల్లో ఉల్లిపాయలు ఉన్నాయి. నేను మీకు ఈ 4 రకాల ఉల్లిపాయలు తీసుకోవద్దని చెప్పాను కదండి. ఇది ఫంగస్ పట్టేసింది, ఇది కూడా ఫంగస్ పట్టేసింది, ఇవేమో ఎక్కువ మొలక వచ్చేసాయి, పాడైపోయాయి, కుళ్ళిపోతున్నాయి అని చెప్పాను కదా. ఇలాంటివి తీసుకొనకండి. ఇట్లాంటివి ఇప్పుడు ఇవి సైజులు చూడండి, ఒక్కొక్క ఉల్లిపాయ చాలా పెద్దది ఉంటుంది. ఇదిగోండి పెద్దగా ఉంది, ఇవి మరీ చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు మీ ఫ్యామిలీ సైజుని బట్టి కొంతమంది ఎక్కువ ఉల్లిపాయలు వాడేవాళ్ళు ఒక్క ఉల్లిపాయ కట్ చేసేస్తే సరిపోతుంది. ఇలా పెద్ద పాయ ఒకటి రెండు కట్ చేస్తే సరిపోతుంది అనుకునే వాళ్ళు పెద్ద పాయలు తీసుకుంటారు. ఉల్లిపాయలు ఎక్కువగా వాడేవాళ్ళు ఇలాంటి పెద్ద పాయలు తీసుకోండి. మీడియంగా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి మీడియం సైజు ONIONS తీసుకోండి. మీరు 1-2 ఒక్కొక్క కూరకి 1-2 వాడుకుంటే సరిపోతుంది. అప్పుడు తర్వాత కలరు, ఉల్లిపాయల కలర్ తేడా చూసారా? ఇది ఎర్ర ఉల్లిపాయలండి, ఇవి తెల్లగా ఉన్నాయి, కొంచెం వైటిష్గా ఉన్నాయి. ఉల్లిపాయలు టేస్ట్ వచ్చేటప్పటికి మనం కొన్నిసారి సలాడ్స్లో తింటాం కదండి, ఆ సలాడ్స్లో తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు మనకి ఘాటు ఉండవండి, తియ్యగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. ఈ ఉల్లిపాయలు చాలా ఘాటుగా ఉంటాయి. ఇలా పొడుగ్గా ఎర్రగా ఉన్న ఉల్లిపాయలు కొంచెం ఘాటుగా ఉంటాయి. మనం తింటున్నప్పుడు కూడా బాగా ఘాటుగా కారంగా ఉన్నట్టు అనిపిస్తాయి. మీ ఫ్యామిలీ సైజుని బట్టి, మీ యూసేజ్ని బట్టి వాడుకోండి. నేనేం చేస్తానంటే ఇట్లాంటి పెద్ద పెద్ద సైజు పాయలు కొన్ని, చిన్న సైజు పాయలు కొన్ని తెస్తాను. మనం చపాతీలోకి పప్పు కూరలోకి, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇట్లాంటి పికెట్స్లోకి, సలాడ్లోకి నేను ఇలాంటి ఉల్లిపాయలు చూస్ చేసి వాడతాను. ఇలాంటివన్నీ కూరలోకి వాడుకుంటూ ఉంటాను. ఇలాంటి పెద్ద పాయలు 1-2 కట్ చేసామనుకోండి, మనం పూరి కూరలోకి అలాంటి పకోడీలకి పెద్ద పెద్ద పాయలు 1-2 కట్ చేసేస్తే మనకి సరిపోతుంది. ఇవి సాంబార్ ఉల్లిపాయలండి. మనకి ఆంధ్రాలో ఇవి దొరకటం కొంచెం తక్కువేను. ఇవి సాంబార్ వేడిలో వేయటానికి చాలా బాగుంటాయి. తమిళనాడులో వీటితోనే సాంబార్ పెడతారండి. మామూలు మనం వాడే ఉల్లిపాయలతో సాంబార్ పెట్టరు. వీటిని సాంబార్ ఉల్లిపాయలనే పిలుస్తారు. తమిళనాడులో సాంబార్ ఉల్లిపాయలు అనరు, సాంబార్ వెంగాయం అంటారు. మనకి తెలుగులో సాంబార్ ఉల్లిపాయలు అని అంటారు. మనకి తెలుగు వాళ్ళకి అసలు ఇవి వాడటము అంత అలవాట్లేదు కూడాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మీకు చూపిద్దామని తెప్పించాను. ఈ సాంబార్ ఉల్లిపాయలు చాలా చిన్న చిన్నగా ఉంటాయండి, చాలా చిన్నగా. చూస్తున్నారు కదా, ఈ ఉల్లిపాయ అనేది సాంబార్ ఉల్లిపాయకి పెద్దది అని చెప్పచ్చు. ఇదిగోండి, ఇవి కూడా పెద్దవని అంటారు తమిళియన్స్. ఇంకా చిన్న చిన్న, ఇంకా చిన్న చిన్నవి వేస్తారండి. ఇదిగోండి, అసలు ఇవైతే అలా వేయగానే ఇలా మగ్గిపోతాయి. తింటుంటే జీడిపప్పుల్లాగా అనిపిస్తాయండి. అంత చిన్న చిన్నవి ఏరుతూ ఉంటారు. ఇవి సాంబార్లో వేయటానికి చాలా చాలా బాగుంటాయి. ఇలా చిన్న చిన్న పాయలు నీట్గా ఉన్నాయి సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి పాయల్ని మీరు సాంబార్లోకి వాడితే చాలా చాలా బాగుంటాయి. సాంబార్ కూడా మంచి రుచిగా ఉంటుంది. మీకు చూపించడం కోసం నేను ఈ సాంబార్ ఉల్లిపాయల్ని తెప్పించాను. అంతేనండి. ఇంకొకసారి ఇంకొక వెజిటబుల్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.